మేము మీరట్కి వెళ్ళే ముందు ఒక సర్ప్రైజింగ్ ఇన్సిడెంట్ జరిగింది. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అదేంటంటే, మేము ఇంతకుముందు కలకత్తాలో ఉండేటప్పుడు మాకు తెలిసిన తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా, అన్నయ్య వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడేవాళ్ళు. అసలు ఇంతకుముందు వీళ్ళ నాన్నకి కలిసి వర్క్ చేశారంట 2 టైమ్స్. అలాగే అక్కడ కలకత్తాలో కూడా మాతో పాటే ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా చాలా మిస్ అయినాం వాళ్ళని కూడా. వచ్చేటప్పుడు వాళ్ళు ఉండి ఇంత దూరం అసలు వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అనుకుంటూ వెళ్ళాము. ఎందుకంటే గంట టైంలో మా బస్సు ఉంది, ఇంకా మళ్ళీ మిస్ అయిపోతామేమో అనుకున్నాం. కానీ ఇంకా అన్నయ్య వాళ్ళు ఇంత దూరం వచ్చి రాకుండా ఎలా వెళ్తారంటే ఇంకొచ్చేసాము. వచ్చి పిల్లల్ని చూసుకొని వెళ్ళిపోదాంలే అనుకున్నాము. ఇక్కడ వాళ్ళ క్వార్టర్ ఇది జమ్మూలో వాళ్ళు ఉండేది. మేము అక్నూర్లో కదా ఉండేది. వాళ్ళు మెయిన్ జమ్మూ సిటీలో ఉంటారు. వాళ్ళ క్వార్టర్ ఇది. ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా, వాళ్ళ బొమ్మలన్నీ పీకి ఇంకా ఆడుకుంటున్నారు. ఇంకా చాయ్ చేసి ఇచ్చింది వదినేమో, చాయ్ బిస్కెట్ ఇచ్చింది, వద్దన్నా వినలేదు. ఇంకా అలా కలిసేసి వెళ్ళిపోతున్నాం బస్ టైం అయితే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.